రెండు సిలిండర్ల మధ్యలో dum biryani. బిర్యానీ కోసం బాస్మతి రైస్ చూద్దాం. మొత్తం అయినాక మా దోస్తుగాళ్ళు ఏమంటారు. ఇక్కడ మేము చికెన్ ఐదు పేరు పెట్టే చికెన్ కర్రీ అంటే బిర్యానీ. సామాన్ను రేపు గల్ఫ్ క్లోజర్ పొమ్మన్నాడు. సామాన్ను రేపు గల్ఫ్ క్లోజర్ పొమ్మన్నాడు. Gulf closer
Gulf క్లోజరా? కొత్త సైటా?
Gulf closer Gulf closer మీరు పోయిన ఫ్యాక్టరీ
చిత్రానా?
చిత్ర సామాన్ అన్నాడు.
ఎందుకు?
ఏం చేసుకోవాలి? ఓం పట్ స్వాహ బిర్యానీ.
ఓకేనా?
టిండర్ టిండర్ రైస్ అయితే మంచిగా వచ్చిందా? పీకుతుంది అనుకున్నా రైస్ మస్తు వచ్చింది.
ఒకసారి అయితే ఇంక ఎప్పుడైనా వేసుకోవచ్చు మళ్ళీ ఏమన్నా.
అంటే నేను నా వేయాలనుకుంటున్నా. ఏమైంది?
మొన్న ముష్కిలైందిగా,
ఏం ముష్కిల్ అయింది? మొన్న నేను ఎందుకు వేసిన
ఆ కలర్ గుద్దల వారు మంచిగానే ఉంది కానీ అసలు కలర్ లేదు ఇప్పుడు కా.
కానీ నేను ఎందుకు వేసిన
వేస్తావు కలర్ మీదకి వెళ్ళి?
కలరు వేస్తా.
యూట్యూబ్ పేరు రాసుకో, శ్రీకాంత్ సడిమేల అని.
దీపక్ అన్నాడు, ఏంది రైస్ ఎక్కువ పెట్టు అన్నాడు. ఇది ఎంతగానో తింటాడో చూస్తావు.
తాయినా కదా ఎటు పోతుందో అది ఎటు పోతుందో పో. మన ఘోరంగా అయింది నాకు తెలుసు ఓవర్, అది మామూలుగా కాదు, టూ మచ్ అయింది.
నాకైతే ఇది పట్టుకుంటే పెన్నిలు పట్టుకుంటే అనిపిస్తుంది ఈ రైస్. ఓకే,
మా బిర్యానీ ఫ్రెండ్స్ శ్రీకాంత్ బ్రో చేశాడు, ఎట్లుంటుంది ఇంకా చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇగో ఇది కొత్త రకం దమ్ పెట్టుడు, బిర్యానీ దమ్ పెట్టుడు. సిలిండర్, రెండు సిలిండర్ల మధ్యలో dum biryani. ఐడియా మంచిగా ఉందిగా, మస్తు అయింది.
Okay done.